అందరి కోసం మనం, మన కోసం అమ్మ. సరిగ్గా రెండు వేల పదిహేను ఆగస్టు మూడవ ఆదివారం నాడు మనం ప్రారంభించినటువంటి ఈ అన్నప్రసాద వితరణ సేవా కార్యక్రమాలు నేటితో పది సంవత్సరాలు పూర్తయ్యాయి. గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో నివాసులందరికీ కూడా శ్రీ సీతమ్మ నారాయణ సేవ వితరణ కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం చాలా విశేషంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి కార్తిక్ భరద్వాజ్, సాయి రాఘవ, శివయ్య తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరుస్తూ అందరికీ కూడా విశేషంగా తెలియపరచవలసిన సందేశాన్ని స్పష్టంగా ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. మీరు కూడా మీ ప్రాంతాలలో కుదిరితే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న సంకల్పం మాత్రమే. ప్రత్యేకించి పది సంవత్సరాల మా అనుభవంలో మేము అర్థం చేసుకున్నది ఒకటే, ఎప్పుడు ఎవరైనా సరే ఆహారాన్ని ఇస్తానంటే తప్పనిసరిగా దాన్ని వద్దు అనేటటువంటి పరిస్థితిని ఎప్పుడూ కూడా మేము గమనించలేదు. అటువంటి పరిస్థితి ఇవాళ మన కాలంలో ఉన్నది. ఎంతోమంది ఇలాంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే చక్కగా ఆ ప్రసాదం తినాలనేటటువంటి సంకల్పంతో ఎదురు చూస్తున్న వారి సంఖ్యను గమనించి ఇది మరింతగా ముందుకు తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా ఆహ్వానిస్తూ పిలుపివ్వడం జరుగుతుంది. మీ మీ ప్రాంతాలలో కూడా అన్నార్తులందరికీ కడుపు నింపే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా చక్కగా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను వీక్షిస్తూ అమ్మ కృపకు పాత్రలు కండి. హరి ఓం తత్సత్. అందరికీ అంత మంచి జరగాలి. అందరి కోసం మనం, మన కోసం అమ్మ.
ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः।
ॐ sri vijaya durgayai నమః.